ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. మహావాక్యముల బోధలో మనం ఇంతకుముందు ప్రత్యగాత్మ గురించి తెలుసుకున్నాం. ఒక్కటే అయినటువంటి పరమాత్మ నాలుగు రూపాలుగా వ్యక్తమైంది, వ్యష్టి రూపాలుగా. అవి ప్రత్యగాత్మ, పరమాత్మ, జీవుడు, ఈశ్వరుడు అని నాలుగు విధాలుగా చెప్పబడుతోంది. ఇక్కడ ప్రత్యగాత్మ గురించి చెప్పారు. ఇప్పుడు జీవుడి గురించి చెప్పబోతున్నారు, తెలుసుకుందాం. జీవుడు అంటే అధిష్టానం ఎవరు? కూటస్థుడు జీవుడికి. ఆ కూటస్థుడు బుద్ధివృత్తి దాని యందు ఉన్నటువంటి ఆత్మ ప్రతిబింబం చిదాభాసుడు అంటారు. ప్రతిబింబాన్ని చిదాభాసుడు అంటారు. చిత్తు యొక్క అభాస, అభాస అంటే ప్రతిబింబము అని అర్థం. ఆత్మ ప్రతిబింబం కనుక చిదాభాసుడు అంటారు. అప్పుడు కూటస్థుడు బుద్ధివృత్తి కలిసి ఏమంటున్నారు? జీవుడు అంటున్నారు. ఈ జీవుడు జలాకాశం వంటివాడు. అంటే ఈ జీవుడు జలాకాశం వంటివాడు. దీంట్లో కూటస్థుడు నిర్వికారుడు అవటం చేత జీవుడుగా చెప్పటానికి వీల్లేదు. బుద్ధి జడమైంది, దానికి జీవత్వం చెప్పటానికి వీల్లేదు. చిదాభాసుడు కల్పితుడవటం చేత అంతఃకరణ లేక చిదాభాసుడు లేడు. అంతఃకరణ లేకపోతే దాని యొక్క ప్రతిబింబమైన చిదాభాసుడు లేడు. కనుక చిదాభాసుడికి జీవత్వం ఒప్పదు. కనుక మూటిని కలిపి జీవుడని చెప్పబడింది. అంటే సూర్యుడు అద్దము, అద్దములో ప్రతిబింబించిన ప్రతిబింబము. ప్రతిబింబమే సత్యం అనుకుందామా? అద్దము లేకపోతే, సూర్యుడు లేకపోతే ప్రతిబింబం లేదు. మరి అద్దము సత్యం అనుకుందామా? అద్దము లేకపోతే ప్రతిబింబం లేదు. సూర్యుడే సత్యం అనుకుందామా? సత్యమైన నిరాకారుడు నిర్వికారుడు అవటం వల్ల మనకి చూసే శక్తి సామర్థ్యాలు మనకి ఉండవు. ఇక్కడ ప్రతిబింబించటం వల్ల, నామరూపాలతో వ్యక్తం అవ్వటం వల్ల మనకి చెప్పుకోవటానికి, బోధకు కానీ తెలుసుకోవటానికి కానీ అర్థమవుతుంది. ఇప్పుడు జీవత్వం ఎప్పుడు వచ్చింది అంటే ఈ మూడు కలిస్తేనే జీవత్వం వచ్చింది. అందుకని ఆ చిదాభాసుడు బుద్ధికి ప్రతిబింబం, ఆత్మ ప్రతిబింబం చిదాభాసుడు అన్నారు కదా. ఆత్మ ఉండాలి, మరి తర్వాత కూటస్థుడు ఉండాలి, ఆ తర్వాత చిదాభాసుడు కలిపి జీవుడు అన్నారు. జీవపదానికి వాచ్యార్థం ఏమిటి అంటే జీవత్వ వ్యవహారం అంతా, అంటే జీవుని యొక్క వ్యవహారం అంతా బుద్ధిని కూడి చిదాభాసుని యందు తోస్తూ ఉంటుంది. అంటే మనసు బుద్ధి కలిసి జీవత్వ వ్యవహారం అంతా నడుపుతూ ఉంటారు. అక్కడ కూడా విమర్శించి చూస్తే వికారాలన్నీ కూడా బుద్ధివే అవి, కానీ మనకు చిదాభాసుని అందే ఉన్నట్లుగా తోస్తాయి. విచారించి చూస్తే ప్రతిబింబ స్వరూపుడైన చిదాభాసుడు బింబమ కూటస్థుడి కంటే వేరు కాదు కదా, అంటే అద్దము కంటే వేరు కాదు ప్రతిబింబం. అట్లాగే చిదాభాస సహిత బుద్ధివృత్తి కల్పితమవటం చేత జీవుడిగా తోచిన వస్తువు ప్రత్యగాత్మయే అని మనకి కూటస్థుని యందు చిదాభాస సహిత అంటే ప్రతిబింబముతో కూడుకున్నటువంటి బుద్ధి వృత్తి కల్పితం అవ్వటం వల్ల జీవుడుగా తోచిన వస్తువు ఇక్కడ ప్రత్యగాత్మే అని తెలియజేశారు. తర్వాత ఈశ్వరుడు అధిష్టానమైనటువంటి ఈశ్వరుడు ఇక్కడ పరమాత్మ. అంటే మనకి ఈశ్వరుడికి అధిష్టానం పరమాత్మ, అందరికీ అధిష్టానం పరమాత్మే. ఇక్కడ వ్యక్తమైనటువంటి వ్యష్టి రూపాలే మనకి కనపడుతూ ఉంటాయి. అదే మరి నిరాకారమైన పరబ్రహ్మగా భ్రమపడుతూ ఉంటాం. సమిష్టి ఉపాధి ఏమిటి వీటన్నిటికీ అంటే మాయ. మాయ నుండి వచ్చినవాడు ఈశ్వరుడు. దాంట్లో తోచినటువంటి చిదాభాసుడు కలిసి ఈశ్వరుడు అయ్యాడు. అంటే మాయ అధిష్టానం పరమాత్మ కదా. ఆ పరమాత్మ ఆ మాయా ప్రతిబింబ చైతన్యము కలిసి ఈశ్వరుడయ్యాడు అని మనం తెలుసుకున్నాం. ఆ ఈశ్వరుడే ఇక్కడ మేఘాకాశం వంటి వాడు. ఈయనే అంతర్యామి.
సృష్టిని, స్థితిని, లయాల్ని చేసేటువంటి వాడు పరమాత్మ. భక్తుల్ని అనుగ్రహించేవాడు కూడా ఆయనే. సర్వజ్ఞుడు పరమాత్ముడు అయి ఉన్నాడు. అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మే ఇక్కడ మేఘాకాశం వంటి వాడుగా కనపడుతున్నాడు. ఆయనే సర్వజ్ఞుడు, సర్వాన్ని గ్రహించేవాడు, భక్తుల్ని అనుగ్రహించేవాడు. ఈయనే బ్రహ్మ పదానికి వాచ్యార్థంగా చెప్పారు. ఈశ్వరుణ్ణి బ్రహ్మ పదానికి వాచ్యార్థంగా చెప్పారు. ఈశ్వరత్వ వికారాలన్నీ మాయా సహిత చిదాభాసుడియే కానీ, అంటే మాయ యొక్క ప్రతిబింబమైన ఆ ప్రతిబింబానియే కానీ విచారించి చూస్తే ఈ అధిష్టానమైనటువంటి పరమాత్మకు ఏమీ వికారాలు లేవు. ఈశ్వరుడిగా తోచిన వాడు ఎవరు విచారిస్తే అధిష్టానమైనటువంటి పరమాత్మయే అని మనకి తెలియజేశారు. మరి తర్వాత బ్రహ్మము లేక పరమాత్మ. బ్రహ్మాండాలన్నిటికీ బాహ్యము అభ్యంతరము అంటే బయట లోపల అంతటా కూడా నిండి సర్వానికి ఆధారమై మరి సర్వానికి చైతన్య స్వరూపమై పరిపూర్ణ చైతన్యమే బ్రహ్మము అంటారు, లేకపోతే పరమాత్మ అంటారు. ఈయన యందు మరి ఇంతకు ముందు చెప్పిన ఉపాధులన్నీ కూడా ఆ పరమాత్మ యందే కల్పించబడినాయి. అందుకని ఏ ఉపాధి కూడా ఆయన కంటే భిన్నం కాదు తెలుసుకుంటే. తెలుసుకోక ఆ అజ్ఞానంలో అదే శాశ్వతము, అదే సత్యము, ఆ భిన్నమైనటువంటి వ్యష్టి రూపాలే నేను అనుకోవటం, అదే శాశ్వతం అనుకోవటం, అదే సత్యం అనుకోవటమే అజ్ఞానం. విచారించితే ఇవన్నీ ఉన్నాయి, మనకి కనపడుతున్నాయి, కానీ వీటికి ఆధారం పరమాత్మ. ఇవన్నీ కల్పితాలైనవి, వీటి వికారాలన్నీ పరమాత్మకు లేవు అని మనకి ఆయన కంటే ఏది భిన్నం కాదు. ఆయనే ఇన్ని రూపాలుగా ఉన్నాడు. ఇన్ని రూపాలకి ఆధారం ఆయనే. దేనికి కూడా ఆయన దూరం ఏం కాదు, దగ్గర అంటే దగ్గర కాదు. అంటే మనం అంతటా నిండి ఉన్న పరమాత్మని చూసినప్పుడు అంతా దగ్గరే. మరి ఇదంతా వ్యష్టిగా మరి నామరూపాలుగా చూసినప్పుడు ఇదంతా కూడా మరి పరమాత్మ దూరమే అవుతాడు. వ్యష్టి రూపాలుగా ఇవే సత్యంగా చూస్తే మరి అవన్నీ కూడా దూరమే అవుతుంది. దేనికి ఆయన దూరము కాదు, భిన్నము కాదు. మన యొక్క దృష్టిని బట్టే అక్కడ ఉంటుంది. ఆయన మహాకాశం వంటి వాడు. ఈయనే బ్రహ్మ పదానికి లక్ష్యార్థం ఎవరు అంటే పరమాత్మ అని మనకి చక్కగా తెలియజేశారు. మరి అటువంటి పరమాత్మ ఒక్కటే అయినటువంటి ఆకాశంలో వెష్టి ఘటజలం, సమిష్టి మేఘజలాలు కల్పించబడి, అంటే సమిష్టి మేఘజలం అంటే క్రిందకు వర్షించబడే జలాలు అనేక ఉన్నాయి కదా, వాటన్నిటికీ సమిష్టి మేఘజలం. అందుకని ఆ సమిష్టి మేఘజలాలు కల్పించబడి వానిలో ప్రతిబింబాలు కనపడటం వల్ల జలాకాశ మేఘాకాశములందు వ్యవహారంలో అత్యంతమైన భేదం తోచింది. అంటే జలాకాశము, మేఘాకాశము. జలాకాశంలో మనకి కుండలో ఉన్న జలములో ఒక ఆకాశం కనపడుతోంది, దాన్ని జలాకాశం అన్నారు. మేఘము యందు మంచుగడ్డలు ఉన్నాయి, ఆ మంచుగడ్డల్లో ప్రతిబింబించిన దాన్ని మేఘాకాశం అన్నారు. ఈ రెండిటికి మనకి వేరువేరుగానే భావన వస్తుంది, వేరువేరుగానే భావన వస్తుంది. అటువంటి ఈ భావన మనకి వస్తుంది గనక విచారణ ద్వారా దాన్ని మనం చక్కగా గ్రహించాలి. ఒక్కటే అయిన పరమాత్మే ఇన్ని రూపాలుగా మనకి కనపడుతోంది అని తెలుసుకోవాలి. మరి విచారించి చూస్తే జలాకాశంగా మరి తోచింది నిర్వికారమైన ఘటాకాశమే అని, మేఘాకాశం అంటే తోచింది నిర్వికారమైన మహాకాశమేనని తెలుస్తుంది. అంటే దేనికి ఏది అధిష్టానమో అది చెప్తున్నారనమాట. ఘటాకాశ మహాకాశాలు రెండు కూడా వస్తువులు కావు. ఒకే ఆకాశం కల్పితానికి ఉపాధుల దృష్టితో వేరువేరుగా తోచినాయి కానీ నిజానికి ఒకటే ఆకాశమై ఉంది. ఘటం ఒక చోట ఉండి మరొక చోటికి ఎత్తుకుపోయినప్పుడు ఘటాకాశాన్ని కూడా ఎత్తుకొని పోవట్లేదు.
అక్కడ ఆ ఘటాకాశం మహాకాశంగానే ఉన్నది. ఎక్కడ ఘటం తోస్తుందో అక్కడ ఉన్న మహాకాశాన్నే ఘటాకాశం అంటున్నారు. అంటే మహాకాశం అంటే ఖాళీ కదా, ఆ ఖాళీలో ఘటం ఉన్నప్పుడు ఆ యొక్క చోటుని ఘటాకాశము అంటున్నారు. ఆ ఘటాన్ని తీసేసిన అది పగిలిపోయిన మహాకాశమే అక్కడ ఉంటుంది. కనుక ఘటాకాశం అని చెప్పినది మహాకాశమే కానీ క్రొత్తగా ఘటాకాశం అక్కడ ఏమీ వ్యక్తం అవ్వలేదు. కాకపోతే మనకి ఆ ఘటం ఉన్నంతసేపు ఆ ఘటాకాశము ఘటమే కనపడుతుంది, మహాకాశం కనపడదు. గనక మనకి ఆ భ్రమలో ఉంటాం గనక వేరువేరుగా అనిపిస్తాయి. కనుక ఈ మహాకాశం ఘటాకాశం మహాకాశంలో ఏకత్వం పొందలేదు అని తెలుస్తుంది. అంటే విచారిస్తే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. ఈరోజు ఇంతవరకు తెలుసుకున్నాం, తర్వాతది రేపు తెలుసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.